లాస్ట్లో అయితే నేను కొత్తిమీర ఒకసారి ఇలా రా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో ఫిష్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూపించానండి. ఇప్పుడైతే ఈ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చేప ముక్కలకు అనేది ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయిందండి, మొత్తంగా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీ స్పైసీకి తగ్గట్లు, ఇది నాన్ వెజ్ కాబట్టి అందులో చేపల పులుసు అండి. నేను నాలుగు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసాను, టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి బాగా మనం చేప ముక్కలకైతే పట్టించేయాలండి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టి పులుసు అనేది ఎమ్మీగా వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా మనం సైడ్కి పెట్టేసుకోవాలి. ఇందులో సీక్రెట్ మసాలా అండి, మూడు టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక రెండు మూడు ఎల్లుల్లిపాయ రెమ్మలు, కొద్దిగా జీలకర్ర, అలాగే నాలుగైదు లవంగాలు, ఒక అనాస పువ్వు, రెండు దాల్చిన చెక్క, ఇలా మొత్తంగా కూడా కచ్చా పచ్చా పట్టినాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది చేపల కర్రీలో యాడ్ చేస్తే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, పది గల్లీలకి భలే గుమగుమలాడిపోతుంది. ఇదంతా కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మనం దీన్ని కూడా బాగా పట్టించేసేయాలండి ముక్కలకి. అసలుకి మా హస్బెండ్ అయితే ఇలానే చేయమని, ఇంకొకసారి వేరేగా అస్సలు చేయొద్దంటే చేయొద్దన్నారు. నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి. ఇలా ముందుగా పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండుని కూడా నానబెట్టుకున్నాం కదండి, లైట్గా ఈ పులుసు కూడా పోసేసుకుని బాగా మనం ముక్కలు పట్టించుకోవాలండి. ఎందుకంటే పులుపు కూడా ముక్కలకి పట్టేసుకునిద్ది. ఇలా చూసారండి, ఇలా మనం ఒక మీకు టైం ఉంటే కనుక ఒక నాలుగైదు గంటలు కూడా పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఒక వన్ అవరు సైడ్కి పెట్టేశానండి. ముందుగా ఒక వెడల్పైన బాండి తీసుకోవాలండి, ఎందుకంటే ముక్కలు అనేది తునిగిపోతూ ఉంటాయి చేపల కూరలోకి. బాగా హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, అలాగే రెండు మీడియం సైజువి ఆనియన్స్ని కూడా మిక్సీకి యాడ్ చేసేసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీగా బాగుంటుందని చెప్పి బాగా మిక్స్ చేసేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసాను. ఎప్పుడైనా కానీ ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను వంద గ్రాముల కంటే ఎక్కువే యాడ్ చేసేసాను. రెండు కేజీల చేప ముక్కలకి నాలుగైదు ముక్కలే పక్కన పెట్టేశానండి. ఇది చూసారా, మనకి బాగా అల్లం ఉల్లిపాయలు అనేది బాగా మనకి ఏగిపోయినాయి కదా. ఇప్పుడైతే ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు అనేది మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ గ్రేవీని కూడా పులుసులో యాడ్ చేసేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఐదు పది నిమిషాలు అయితే మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఈ ముక్కలను అనేది బాగా మనకి ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇక్కడైతే గెరిటి పెట్టి చిన్నగా అయితే ముక్కలను అనేది రిటర్న్ చేసుకోవాలండి. ఎందుకు అంటే కనుక కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూస్తున్నారండి, ఇలా పెట్టిన తర్వాత మనకు అటు ఇటు చేప ముక్కలు అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఇక్కడైతే ఇంకా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి అటు ఇటు మనం కదిలించినట్టు చేస్తే ఈవెన్గా ముక్కలు అనేది అందులో కూర్చుంటాయండి.
ముందే చూపించినట్టు ఆ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా రసం తీసుకున్నానండి. మీ పులుపుకు తగ్గట్లయితే మీరు పులుసుని యాడ్ చేసుకోండి. ఎందుకు అంటే కనుక కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. నాకు తెలిసిన వరకు అయితే ఉప్పు, కారం, ఆయిల్, పులుపు అనేది చేపల కూరలకి మస్ట్ అని చెప్తానండి. ఇంకా మనం పులుసు యాడ్ చేసిన తర్వాత అసలు ఇంకా గెరిటి పెట్టకూడదండి. ఎందుకంటే కనుక ముక్కలు తునిగిపోతాయి. ఇక్కడ ఈ ప్లేస్లో మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా నేను కొత్తిమీరను కూడా యాడ్ చేసేసానండి. అమ్మ బాబాయ్ చెప్తున్నాను కదా, అసలు భలే వచ్చిందండి గ్రేవీతోటి. మనకి చూడండి ఎలా ఉడుకుతుందో.
చూస్తున్నారండి, మనకైతే అసలు ఇంకా ఎక్కడ కూడా గెరిటి పెట్టొద్దు. ఇలా మసిబట్ట పట్టుకుని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. అప్పుడైతేనే చేపల పులుసు అనేది యమ్మీగా వస్తుంది. ఇదైతే ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లోనే ఉంచేద్దామండి.
మీరు మధ్య మధ్యలో కూడా మసిబట్ట పట్టుకుని మిక్స్ చేస్తూనే ఉండాలండి. కర్రీ అయితే ఎండింగ్కి వచ్చేసేసింది. ఇక్కడ కొత్తిమీరను కూడా యాడ్ చేసేసానండి. మనకి బాగా ఉడికిపోయింది కదా.
నాకైతే ఈ పులుసు అయితే సరిపోతుంది. ఆయిల్ అనేది మనకి ఇలా పైకి వచ్చేస్తుందండి మొత్తంగా కూడా. ఏండి ఒకసారి ఇలా రా. ఎంతో టేస్టీ అయినా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Sunday Special మేమైతే చేపల పులుసు తయారు చేసాము. ఉప్పు చూడు ఒకసారి, ఎంత పులుసు సరిపోద్దా?
ఉమ్.
ఉప్పు చూడు, ఉప్పు పులుపు అన్నీ.
సరిపోయింది.
ఎంత బంద్ చేశాను. ఇంకా ఎంతో టేస్టీ అయినా చేపల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఉమ్.
ఐదు నిమిషాల్లో అయిపోయాయి చేపల పులుసు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Have nice day. Bye bye.